Hello everyone, welcome back to our channel. నేను మీ చందన. టుడే రెసిపీ వచ్చేసి టమాటా ఎగ్. సో నేనైతే ఇప్పుడు మీకు వీడియోలో చూపించినట్టు అవన్నీ అలాగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి అండ్ అలాగే కరివేపాకు కూడా వేసుకొని అది కొంచెం మగ్గించుకున్న తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది పచ్చని వాసన పోయిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకొని మూత పెట్టుకొని మంచిగా అది దగ్గరకు వచ్చే వరకు మగ్గించుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ ఉండండి. సో అది మంచిగా మగ్గిన తర్వాత అప్పుడు మనం మన టేస్ట్కి తగ్గట్టు కారం, ఉప్పు కూడా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడైతే నేను ఒక టీ గ్లాస్లో హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసాను, కొంచెం గుజ్జు ఎక్కువ వస్తుందని. అండ్ ఇది కొంచెం మగ్గుతున్నప్పుడు అంటే ఆ వాటర్ అంతా మరగాలన్నమాట. అది మరిగి మంచి దగ్గర పడ్డాక ఇప్పుడు మనం అందులో ఎగ్స్ కొట్టిపోసేసుకొని పైనుంచి మంచిగా సాల్ట్ స్ప్రింకిల్ చేసేసుకొని అలా మూత పెట్టేసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే ఒక్కొక్కటి అలా తిప్పేసుకొని అడగంటకుండా చూసుకోండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. సో అదనమాట. ఇప్పుడు అది మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం కొత్తిమీర కూడా వేసేసుకొని జస్ట్ మళ్ళీ ఒక 1 మినిట్ అలా ఉంచేసుకుంటే మన టమాటా egg curry ready. Please to subscribe అండి. జనవరి 13కి మన 1 ఇయర్ అవుతుంది ఛానల్ స్టార్ట్ చేసి, బట్ అట్లీస్ట్ 1000 సబ్స్క్రైబ్స్ అన్నా లేరు. సో అదే బాధగా ఉంది. So please to supporting.